Hi hello viewers, welcome back to my channel. This is me Suman geologist. ఈరోజు సూర్యాపేట జిల్లా ఎస్ ఆత్మకూర్ మండలం ఆత్మకూర్ గ్రామంలో గ్రౌండ్ వాటర్ సర్వే నిర్వహించడం కోసం రావడం జరిగింది. అయితే ఇక్కడ వీళ్ళు నిన్న మొన్న వరి కోసేసుకున్నారు. కోసిన తర్వాత సార్ మాకు సర్వే చేయాలి, పోస్తున్న బోర్లు సరిగా పోయట్లేదు, మీరు వచ్చి గ్రౌండ్ వాటర్ సర్వే నిర్వహించాలి సార్ అని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. మేము ఈరోజు ఉదయం వచ్చాము. మా టీం వాళ్ళు అక్కడ సౌండింగ్ నిర్వహిస్తున్నారు. అయితే మరి ఇక్కడ ఇదంతా వరి కోసారు కదా, మొత్తం గడ్డి ఉంది, గడ్డి ఎదరలేదు. మరి ఇలాంటి సందర్భంలో మనకు సాయిల్ తేడాలు కాకపోతే అంటే ఒక దగ్గర నల్ల రాయి నల్ల నేల ఉంటుంది, ఒక దగ్గర ఎర్ర నేల ఉంటుంది, మిక్స్డ్ ఉంటుంది, ఒకసారి కాంబినేషన్ ఉంటుంది. దాన్ని కాంటాక్ట్ జోన్గా చెప్పవచ్చు. మరి ఈ కాంటాక్ట్ జోన్స్ అనేవి ఇలాంటి గడ్డి గిట్లా ఉన్నప్పుడు కనిపించదు. మరి అలాంటి సందర్భంలో ఎలా చేస్తారు సర్వే అని కనుక రైతులకి డౌట్ వచ్చినట్లయితే ఇక్కడ మీ భూమిలో ఏదైతే మీ మూలలు ఉన్నాయో నాలుగు మూలలు, దాన్ని మొత్తం క్యాప్చర్ చేసేసి బోన్ మ్యాప్స్లలో క్యాప్ మన మ్యాప్స్ కనుక క్రియేట్ చేసినట్లయితే మీ ఏ మూలైనా సరే ఏ కార్నర్లో ఎక్కడ ఉన్న వాటర్ సోర్స్ అనేది ఎలా ఉందనేది శాటిలైట్స్ ఇమేజెస్ ద్వారా కనుక్కునే ప్రయత్నం చేసి ఆ ఏరియాలో ఎక్కడైతే పాసిబిలిటీ వాటర్ సోర్స్ ఉండొచ్చు పలానా చోట అని అనుకున్న దగ్గర మనం జియో సెన్సార్స్ని ఉపయోగించి రెసిస్టివిటీ రెసిస్టివిటీని మనం కనుక్కున్నట్లయితే మీ భూమిలో ఎంత లోతులో వాటర్ జోన్ ఉంది, సాయిల్ జోన్ ఎంతవరకు ఉంది, ఫ్రాక్చర్స్ ఏమైనా ఉన్నాయా లేవా, వాటర్ని కలిగి ఉన్నాయా లేవా అనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. అయితే మరి భూమి లోపలికి ఎలా చూస్తారు వితౌట్ మనం ఎలాంటి ఎర్త్ కాంటాక్ట్స్ లేకుండా ఎలా చేస్తారని అంటే ఈ ఏదైతే అక్షాంశాలు రేఖాంశాలు ఉన్నాయో మనం తెలంగాణ భువన్ మ్యాప్స్లలో మనం వాటిని కంపేర్ చేసుకొని వాటర్ సోర్స్ ఎలా ఉంది మీ పర్టికులర్ ఏరియాలో అనే అంశాలని తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. For more videos please subscribe my channel. This is me Suman geologist.